షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream, it's me Anusha Komal. నమస్తే అండి నాగేశ్వరరావు గారు.
నమస్తే అమ్మా. నమస్తే.
సో యూత్లో చాలా మందిని వేధిస్తున్న సమస్య లవ్ ఫెయిల్యూర్.
ఓకే.
ఏంటంటే దాంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, కెరియర్ పాడు చేసుకుంటారు, కొంతమంది అయితే లైఫ్ కూడా ఎండ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అసలు ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ లవ్ ఫెయిల్యూర్ ఎట్లా ఫేస్ చేయాలి, అసలు దాన్ని ఎట్లా చూడాలి, బాధగా చూడాలి అంటే వాడి పెయిన్ వాడికే ఉంటుంది, ఎదుటి వాళ్ళకి అది నార్మల్గా అనిపించవచ్చు, ఆ అమ్మాయి పెయిన్ మాత్రం ఇంకా జీవితం అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
So దాన్ని ఎట్లా చేయాలి?
okay. దీంట్లో ప్రీ అండ్ పోస్ట్ అని తీసుకోవాలి.
ఓకే.
ప్రీ అంటే ఏంటంటే ఫస్ట్ నువ్వు ఈ అమ్మాయిని ప్రేమించావు, ఈ అబ్బాయిని ప్రేమించావు. అమ్మాయి కాదు, అబ్బాయిలు కూడా లవ్ ఫెయిల్యూర్ ఉంది కదా, అమ్మాయిలు కూడా. ఓకే.
అవునవును, ఇద్దరు ఉంటారు.
ఎందుకు జరిగింది అనేది ముందు ఆలోచిస్తే You have been అట్రాక్టెడా are లవా?
ఉమ్. ఉమ్.
Love is nothing but divine, దేవుడు.
ఉమ్, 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 ఉమ్.
ఓకే, దైవత్వం. అటువంటి లవ్లో నువ్వు అట్రాక్షన్ అయినప్పుడు, ఫిజికల్ అట్రాక్షన్లో ఆ టెంపరీ అట్రాక్షన్ అయినప్పుడు that will not be permanent, number one.
Um, um.
Okay, అందుకోసమే అర్థం చేసుకొని చేసుకోవాలి. ఓకే, నెంబర్ వన్.
ఉమ్.
అది అయిపోయింది అనుకోండి, లవ్లో పడ్డాడు, ఫెయిల్ అయిపోయాడు.
ఉమ్.
ఫెయిల్ అయిన అన్నాను ఇప్పుడు నేనంటాను, నీ అంటే అదృష్టవంతుడు ఎవడు లేడు.
ఎలాగా ఫెయిల్ అయిన వాళ్ళు?
ఎలాగా? ఆ, ఇప్పుడు లవ్లో ఫెయిల్ అయింది కదా, రేపు పె- పెళ్ళి ఫెయిల్ అయితే ఏమవు?
ఆ? ఆ?
పెళ్లి చేసుకున్న డైవర్స్ ఎంత ఇబ్బంది.
ఆ.
అదే అమెరికాలో అయితే ఆస్తులు కూడా పోతాయి.
ఓకే.
ఓకే, సో అనుకోవాలి, అమ్మ ఓ మంచి పని జరిగిందిరా బాబో, ఇప్పుడే తెలిసిపోయింది అమ్మాయి సంగతి ఏందో, నా సంగతి ఆమెకు తెలిసింది, ఆమె సంగతి నాకు తెలిసింది, కాబట్టి I am very lucky man, lucky person అమ్మాయి అనుకోవాలి, అబ్బాయి అనుకోవాలి.
ఉమ్. ఉమ్. ఆ.
అదే పెళ్ళి అయిన తర్వాత విడాకులు అయితే ఎన్ని ఇబ్బందులండి.
ఉమ్. అవును.
ఎన్నో కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాను, నాకు డైవర్స్ కేసులు వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎంత కొట్టుకుంటారు, ఎంత ఇబ్బంది తెలుసా.
ఉమ్.
ఒక్క డైవర్స్ కేసు సాల్వ్ చేయడానికి మేము త్రీ సిట్టింగ్స్ కూర్చుంటాం, త్రీ త్రీ అవర్స్. ఓకే, అన్ని చెప్పేది ఇదే, సార్ ఆ రోజు ప్రేమించాను సార్, మళ్ళీ ఏమైంది అంటే నేను అప్పుడు అలా అనుకున్నాను సార్, ఇలా అనుకున్నాను సార్.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇద్దరు అర్థం చేసుకుంటే ఎందుకుంటుంది ఇలా ఇబ్బంది కాదు కదా.
ఉమ్.
ఓకే, లవ్ ఫెయిల్యూర్ కావడానికి నా నా అబ్జర్వేషన్ ఏంటంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ లేక.
ఉమ్.
నా దృష్టిలో ఏం తెలుసా, భార్యాభర్తలు అంటే ఎవరు తెలుసామా, పెళ్ళైన తర్వాత భార్య భర్త రెండు శరీరాలు, ఒకటే మనసు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు అటువంటి హయ్యెస్ట్ కపుల్స్ ఉన్న ఏకైక దేశం నా భారతదేశం.
ఎస్.
ఒకసారి పెళ్ళైందంటే ఫినిష్, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు, I'm thirty Seven, ఇక్కడ thirty seven years.
um. ఉమ్. ఉమ్. Oh.
Okay, so like that. అది అర్థం చేసుకోవాలి. రెండోది మనీ, ఇద్దరు ఇన్కమ్ సంపాదించడం, అర్థం చేసుకోవడం ఒకటైతే, రెండోది ఇతను సంపాదిస్తున్నాడు అతను సంపాదిస్తాడు, తూ క్యారే my be కమారే.
ఉమ్. ఉమ్. ఆ.
ఓకే, అక్కడ వేరే అట్రాక్షన్స్ వచ్చాయనుకోండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు మారిపోతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇది లవ్ కాదు కదా, అట్రాక్షన్ కదా, లవ్ కాదు కదా.
ఉమ్.
లవ్ అంటే ఏంది?
ఉమ్.
నా కళ్ళతో చూడడం అంటారు చూడండి, నీ కళ్ళతో చూడమంటారు.
ఉమ్. ఉమ్.
అప్పుడేమైంది, ఎలా ఉన్నా నీకెలా నచ్చిందిరా అమ్మాయి అంటే నా కళ్ళతో చూడరా అంటారు. ఓకే, ఎలా ఉన్నా ప్రేమించేదని ప్రేమ అంటారు.
అవును. ఉమ్.
శరీరాన్ని ప్రేమించేది ప్రేమ కాదు, అది తాత్కాలికమే.
ఉమ్. ఉమ్.
ఆ మనసును ప్రేమించేది ప్రేమ, అది లేదు కాబట్టే బ్రేకప్ అవుతుంది. I'm telling you, breakup is good, enjoy breakup.
okay. Okay.
ఎందుకో పెళ్ళి ఇంకా గొడవలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఉమ్.
అప్పుడు నిన్ను అర్థం చేసుకునే అమ్మాయిని నువ్వు వెతుకు, నిన్ను అర్థం చేసుకునే అబ్బాయిని నువ్వు వెతుకు.
ఇంకా ఎంగేజ్మెంట్ కూడా కాలేదు, ఎంగేజ్మెంట్ తర్వాత కూడా బ్రేకప్ అయినా నో ప్రాబ్లం, పెళ్లి తర్వాత బ్రేకప్ అయితే చాలా ఇబ్బంది. Three years to four years మొత్తం బ్లాక్ అయిపోతుంది, బ్లాంక్ అయిపోతుంది, ఆగిపోతుంది అన్ని. వీళ్ళ లైఫ్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెళ్లి కావాలన్నా కష్టం, వీళ్ళ ఇంట్లో ఎవరైనా పెళ్లి కావాలన్నా కష్టం. డైవర్స్ వాళ్ళ ఇంట్లో ఉండని అంటారు, డైవర్స్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉందంటారు, డివోర్స్ డివోర్స్ ఉండాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది కదా. Breakup is a good, breakup is the best, breakup is a enjoyment, breakup is a ఆనందం మీ మీ లాంగ్వేజ్లో.
Okay. ఓకే.
ఎందుకంటే బ్రేకప్ అనేది పండుగ చేసుకోవాలి. అప్పుడేమైంది తెలుసా, డ్యాన్స్ చేయాలి. నేను బ్రేకప్ అయింది, నాకు బ్రేకప్ అయింది.
ఓకే.
ఎందుకు తెలుసా, ఇది ఇప్పుడే జరిగిపోయింది కదా, ప్రాబ్లం నుంచి పడదు, ప్రాబ్లం నుంచి బయటపడరు కదా. సో బ్రేకప్ అయినప్పుడు ఆ టైంలో ఆలోచించాల్సింది, ఇంతవరకు నేను చెప్పింది ఒక రకం. పోస్ట్ అయిందనుకోండి, ఫస్ట్ ఏం ఆలోచించాలంటే యాక్సెప్ట్ అడ్జస్ట్. నేను అమ్మాయితోని లేదంటే అబ్బాయితోని ఎందుకు కలిసి ఉండలేకపోయాను, మధ్యలో మధ్యలో కారణాలేంటి నాకు తెలిసినంతవరకు అమ్మా, నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ మా సైక కౌన్సిలింగ్లో ఇద్దరి మధ్యలో ఇంకోటి వస్తారమ్మా.
రీజన్ ఏంటి అన్నది. హ్మ్. హ్మ్. ఖచ్చితంగా థర్డ్ పర్సన్ వల్లే అవుతుంది.
థర్డ్ పర్సన్ ఎంటర్ కావడంలో ఇద్దరు ఇద్దరు బ్రేకప్ అవుతారు.
అవును.
అమ్మాయి వస్తుందా అబ్బాయి వస్తుందా అంటే ఇంకో వాళ్లకు మీ సీక్రెట్ చెప్పినప్పుడే ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే నీ సీక్రెట్ నీ దగ్గరే దాగనప్పుడు నీ సీక్రెట్ ఇంకోళ్ళకి చెప్తే ఎంత దాగుతుంది?
Correct.
Don't share your secrets, don't share her secrets.
హ్మ్. హ్మ్.
అయిపోయింది అయిపోయింది ముందే కలిసిన తర్వాత ఒకప్పుడు ఏమైందో తెలుసా, నేను అలాగే అనుకున్నాను అంటాడు, అయిపోయింది ఫినిషింగ్, నేను అలాగే అనుకున్నాను.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి నో, అది అది ఎంత జరిగింది కాబట్టి నెక్స్ట్ మీరు ముందుకెళ్తేప్పుడు వాళ్ళు ఇలాంటి తప్పులు చేయకుండా చేయాలి.
హ్మ్. హ్మ్.
Okay, breakup is a festival.
హ్మ్. హ్మ్.
Okay, breakup is a good thing.
హ్మ్.
Breakup is a not for suicide. Breakup is a life, మళ్ళీ లైఫ్ వచ్చింది.
హ్మ్.
Okay, breakup is a great example, experience.
హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్తో వాళ్ళు ఆనందంగా ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అందుకోసమే ఆ బ్రేకప్ కూడా ఏం చేయాలి తెలుసా, ఇద్దరు కూర్చొని హ్యాపీగా మాట్లాడి, చూడు నువ్వు నన్ను నాకు ఇష్టం అయితలేదు, నేను నీకు ఇష్టమైతలేను, నేను నేను ఇష్టపడుతున్నాను కానీ నువ్వు నన్ను ఇష్టపడతలేవు, ఇష్టపడని నేనెందుకు నీకు, మనం హ్యాపీగా కలిసాము, ఆనందంగా కలిసాము, let's breakup happy.
హ్మ్. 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 Okay.
అప్పుడు ఇబ్బందులు రావే, టెన్షన్ రావు, ఇబ్బందులు రావు.
అవును.
ఏం చేస్తే అలా పట్టుకొని ఏడుస్తూ ఉంటారు, అలా తాగుతూ ఉంటారు కొంతమంది, ఇక తిరుగుతూ ఉంటారు, ఆ జుట్టు అంతా ఇలా అయిపోతుంటుంది, హంగామా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా చేయొద్దు, ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తుంటే హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
ఈ బ్రేకప్ ఇవన్నీ లవ్లో ఫెయిల్యూర్ రావడానికి కారణం ఎవరు తెలుసా, కుటుంబంలో పెంపకంలో ఉంటుందమ్మా.
హ్మ్. ఓకే.
అంటే మళ్ళీ కొద్దిగా లోపలికి వెళ్తే పెంపకం, అమ్మ నాన్న ఎలా ఉన్నారు నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి పిల్లల్ని ప్రేమగా పెంచితే, ప్రేమగా చూస్తే, బాధ్యతగా చూస్తే, డబ్బు విలువ తెలియజేసే విధంగా పెంచితే బ్రేకప్లు ఉండవు.
హ్మ్. అవును. కొన్ని కుటుంబాల్లో చూస్తాం నిజమే.
విచ్చలవిడిగా ఖర్చు పెట్టి, రేపటి గురించి ఆలోచన ఖర్చు పెడుతూ అక్కడ తల్లిదండ్రులు గొడవ పడుతున్న కూతుళ్ళు కానీ కొడుకులు కానీ, ఓకే, వాళ్ళు రోజు గొడవ ఉంటుంది వాళ్ళ మధ్యలో.
హ్మ్. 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 హ్మ్.
అవి ఎగ్జాంపుల్ ఉండి వాళ్ళ మైండ్లో బ్యాకప్ నుంచి పనిచేస్తూ ప్రతి ఒక్కదాన్ని తప్పు పడుతూ, తప్పు పట్టినప్పుడు హస్బెండ్ వైఫ్ అరెస్ట్ చేసుకుంటుంటారు ఒకరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతనికి లోపల ఉండి ఈమెకు లోపల ఉండి ఇది నేను ఎప్పుడు బయట తీసుకోవాలని ఉంటుంది. ఎదుటి వాళ్ళ తప్పులు చూసినప్పుడు ఆ తప్పులను బయటకు తీసుకొచ్చి దాన్ని బయట పెట్టినప్పుడే కదా ప్రాబ్లం వచ్చేది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మనిషి అన్నప్పుడు తప్పులు చేస్తూ ఉంటాడు, మనిషి అన్నప్పుడు తప్పులు చేస్తూ ఉంటాడు.
హ్మ్.
తప్పును స్వీకరించి ఆ తప్పును ఒప్పుకొని తప్పును కూడా మళ్ళా తప్పు చేయకుండా తప్పు చేసేది తప్పు కాదు. If you admit mistake no problem, but if you are doing same mistake again is a mistake.
హ్మ్. హ్మ్.
అయిపోయింది కదా, నేర్చుకున్నాం కదా, నేర్చుకున్న తర్వాత మళ్ళీ చేయకూడదు, అది బాగుంటుంది.
హ్మ్.
అప్పుడు బ్రేకప్ కాదు, అండర్స్టాండ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదంటే ఆ బ్రేకప్ లాంటి విషయాలు వచ్చినప్పుడు నాలాంటి సైకాలజిస్ట్ని సంప్రదించాలి.
హ్మ్.
మేము ఇండివిజువల్గా ఇద్దరితో మాట్లాడతాము, కలెక్టివ్గా ఇద్దరితో మాట్లాడతాము. చాలామంది ఉన్నారు, నాతో రాకండి, ఓకే, చాలామంది ఉన్నారు లేడీ సైకాలజిస్ట్, మంచి మంచి సైకాలజిస్ట్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్తే మీ ప్రాబ్లం చెప్పండి, ఎందుకంటే మీ యాంగిల్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళ యాంగిల్గా కరెక్ట్ చెప్తారు మీకు. ఎందుకు నువ్వు చుట్టం కాదు, పక్కం కాదు, నీ నీ సైడ్ నేమ్ ఉండరాలు.
హ్మ్.
What are your mistakes, what are your ఏం చేస్తున్నావు, నీ వీక్నెస్ ఏంది, నీ స్ట్రెంత్ ఏంది, నీ ఆపర్చునిటీ, నీ థ్రెట్ ఏంది, ఏం మిస్టేక్ చేస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నావు నీ పద్ధతి, నీ టోనాలిటీ ఏంది, అరుస్తున్నావా, మంచి they don't like అండి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు అరిస్తే ఏమన్నా, ఇప్పుడు అరిస్తే ఎవరు పడట్లే.
అవును. హ్మ్.
దాంతో టోనాలిటీ నువ్వు ఇలా అని.
పిల్లలే వినట్లేదు కదా సార్. <chuckles> స్కూల్ పిల్లలు గూడా.
ఈ మధ్యలో ఒకటి ఒకటి విన్నానమ్మా నేను, పెళ్ళైన మూడు నిమిషాలకు బ్రేకప్ అట.
ఆ!
బ్రేకప్ కాదు, డివోర్స్, డివోర్స్ మూడు నిమిషాలకు.
డివోర్స్. ఓకే. హ్మ్.
ఇదే మన ఛానల్ ఇక్కడ వచ్చింది, నేను చూశాను, మీరు కూడా వినే ఉంటారు.
ఆ! ఆ! హ్మ్.
ఏమైందంటే పెళ్ళైన జంట పైన చూపిస్తారు కదా, ఏం చూపిస్తారు, అరుంధతి నక్షత్రం చూపించడానికి చూపించడానికి ఏమైతుందో నాకు తెలియదు కానీ చూపించడానికి తీసుకెళ్ళాడట.
అరుంధతి నక్షత్రం. ఆ! హ్మ్. ఓకే.
తీసుకెళ్తుంటే పంతులు గారు నడుసు నడుమంటుంటే ఇది ఈ అమ్మాయి ఈ శారీ కట్టుకుని అలవాటు, అంత పాయింట్ షర్ట్లే కదా కట్టుకు అలవాటు.
హ్మ్. ఓహ్!
ఆమె ఈ ఇద్దరికి తాడు కడతారు కదా, అలా జారి పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇలా పడిపోతుంటే ఆ హస్బెండ్ నవ్వాడు,
హ్మ్. హ్మ్. నవ్ ఆ! తప్పు కదా సార్ మరది.
నవ్వాడట నవ్వాడట.
<laughs> ఆ!
నవ్వగానే నువ్వు ఇప్పుడే నవ్వావు, నువ్వు ఇప్పుడే నవ్వావు, నన్ను లైఫ్ లాంగ్ ఏం చేస్తారని బ్రేక్ డైవర్స్.
అంతే గదా! <chuckles> అంటే అందరి మైండ్‌సెట్ అలాగే ఉంది ఇప్పుడు.
తప్ప రైటా రాంగా చెప్పండి.
ఆ!
మళ్ళీ మళ్ళీ ఇంత ప్రాసెస్ కావాలి మళ్ళీ.
అంతే. అవును.
వాడు నవ్వాడు, భలే నవ్వావురా నువ్వు, మళ్ళీ నవ్వనాలే నవ్వడు.
ఇది రివర్స్ టీజ్ చేయడం.
అదే భలే నవ్వావు మళ్ళీ ఒకసారి నవ్వనాలే నవ్వడు, సారీ అంటాడు.
ఆ! ఆ! ఆ!
అంటే మనం ఏం చేస్తామంటే నేనే రైటు, దీంట్లో ఇద్దరు ఇన్కమ్, ఇద్దరు five five lakhs every month salary, ఇద్దరు కూడా ఇద్దరు కూడా తూనైరుతో అవును కోనైరే, నువ్వు లేకుండా ఇంకోడు ఉన్నాడు, <laughs> నువ్వు లేకుండా ఇంకోడు ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఎంత కష్టమో వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు ఎంత మనోవేదన పడతారో వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు ఎంత బాధపడతారో వాళ్ళకి తెలియదు, వచ్చిన చుట్టాలు ఎంత బాధపడతారో వాళ్ళకి తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
అంత ఈజీగా అనుకుంటారు, కాదు.
హ్మ్.
So understand each other.
హ్మ్.
Understand breakup కాదు కదా కదా.
హ్మ్.
నీ తప్పును కూడా నేను స్వీకరించినప్పుడు, అమ్మ మనము ఇన్ని చదువుతూ ఉంటాం కదా, భగవద్గీత అలవాట్లేదు నాకు, చాలామందికి అలవాట్లేదు చదివేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవద్గీత చదివినా ఇంకా బైబిల్ ఖురాన్ చదివినా దాంట్లో ఏముంటుందో తెలుసా, మన్నించండి, మర్చిపోండి.
హ్మ్.
మన్నించండి, మర్చిపోండి ఎదుటి వాళ్ళ తప్పులను.
హ్మ్. హ్మ్.
Don't hold anything. క్షమించండి.
హ్మ్.
Okay, forgive everybody fast, forgive. అదే కదా ఆనందం.
హ్మ్.
ఫర్గివ్ కాకుండా ఏం చేస్తూ ఉంటారు? నీ సంగతి నీ సంగతి చూస్తాను, ఏం సంగతి చూస్తాను, తర్వాత చెప్తాను.
మైండ్‌లో పెట్టుకుంటాం మనం. తర్వాత చెప్తానులే అనుకుంటాం. ఆ!
సో అలా అలా అనుకోవడం వల్ల ఏమవుతుంది? అది పెరుగుతూ ఉంటుంది, గ్యాప్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గ్యాప్ పెరుగుద్ది అంటే ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకోవాలి, ఒకరికొకరు ప్రేమించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ముందే రాసుకోండి.
హ్మ్.
ఆ లవ్ అన్నారు కదా, పిచ్చిపాటి కబుర్ల బదులు వారంకి ఒకసారి నేను నిన్ను అర్థం చేసుకుంది ఇది, నన్ను అర్థం చేసుకుంది ఏంటి రాయి.
హ్మ్. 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 ఓకే. ఇది లవ్ ఫెయిల్యూర్ కాకుండానా సూత్రం?
కాకుండా ఉండ కాకుండా ఉండాలంటే నేను వీడియో తీస్తాను, రాసే ఓపిక లేదు కదా ఇప్పుడు.
ఆహా! ఓకే. ఓకే. ఆ! ఆ! అవును.
నేను వీడియో తీస్తాను, నీ మనసులో ఉన్న భావాలు నాకు చెప్పు, నేను ఎలా ఉండాలని కోరుకుంటావు చెప్పు, నేను ఎలా ఉన్నానో నీకు చెప్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ మాట వీడియో రికార్డింగ్ పెట్టుకోండి, వీడియో రికార్డింగ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అన్నావు అనుకో, చూపించండి, నువ్వు ఆ రోజు ఏమన్నావు, I'm sorry అయిపోతుంది, ఫినిష్ కదా.
ఆ!
నేను సమాజంలో ఉండి సమాజంలో ఎవడో నేర్పించిందని వీడు మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్.
ఆ వీడియో రికార్డింగ్ దాన్ని immediate will come down అండి.
హ్మ్.
అది most important. So love failure is a festival, enjoy.
Super. హ్మ్. Right. Thank you very much sir. చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు.
Right అమ్మా, good luck, all the best.
Thank you sir.